Hello everyone, welcome to Telugu Concepts. ఈ వీడియోలో దేశవ్యాప్తంగా ఒకటో తేదీ వచ్చిందంటే అనేక కొత్త మార్పులు వస్తుంటాయి. అయితే తాజాగా ఎల్పిజి వంట గ్యాస్ సిలిండర్ వినియోగదారులకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం తీపి కబురు అందించింది. ఇక దేశవ్యాప్తంగా మీరు హెచ్పి భారత్ ఇండియన్ ఏ gas వాడుతున్నా వీరందరికీ దేశవ్యాప్తంగా గ్యాస్ సిలిండర్ వినియోగదారులకు తీపి కబురు అందింది. మరి తాజాగా గ్యాస్ సిలిండర్ ధర ఎంత మేర తగ్గిందా? డిసెంబర్ నెలలో గ్యాస్ సిలిండర్ ధరలు తగ్గించింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా గ్యాస్ సిలిండర్ ధర ఎంత మేర తగ్గింది, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. దయచేసి గ్యాస్ సిలిండర్ వాడుతున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీరు వాడుతున్నది హెచ్పి భారత్ ఇండియన్ ఏ గ్యాస్ సిలిండర్ అయినా వెంటనే మన వీడియోని బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటీవల అంతర్జాతీయంగా అనిశ్చితి కాస్త తగ్గింది. ఉక్రెయిన్ రష్యా మధ్య యుద్ధ వాతావరణం తగ్గడంతో డాలర్ రేటు కూడా మారింది. అలాగే క్రూడ్ ఆయిల్ చమురు రేట్లు తగ్గుతూ వస్తుంది. దీంతో లిక్విఫైడ్ పెట్రోలియం గ్యాస్ కంపెనీలు ఐఓసిఎల్, బీపీసీఎల్, హెచ్పిసిఎల్ మనకి వంట గ్యాస్ సిలిండర్ అయితే తగ్గించాయి. అయితే మనకి పంతొమ్మిది కేజీల కమర్షియల్ గ్యాస్ సిలిండర్ మాత్రమే తగ్గించాయి. ఇక ముఖ్యంగా ఈ గ్యాస్ సిలిండర్లు హోటళ్ళు, రెస్టారెంట్లు వంటి వాటిల్లో ఎక్కువగా వినియోగిస్తుంటారు. ఇక హైదరాబాద్లో పదిహేడు వందల ముప్పై ఆరు, విశాఖపట్నంలో పదిహేడు వందల ఇరవై రెండు రూపాయలు, చెన్నైలో పదిహేడు వందల ముప్పై తొమ్మిది, ఢిల్లీలో మాత్రం పదిహేను వందల ఎనభై రూపాయలకే పంతొమ్మిది కేజీల గ్యాస్ సిలిండర్ అయితే అందిస్తున్నారు. ఇక గృహ అవసరాలకు వినియోగించే పద్నాలుగు కేజీల గ్యాస్ సిలిండర్ ధరలో మాత్రం ఎలాంటి మార్పు చేయలేదు. ఇక హైదరాబాద్లో ఎనిమిది వందల డెబ్బై ఆరు రూపాయలు, విజయవాడలో ఎనిమిది వందల డెబ్బై ఐదు, చెన్నైలో ఎనిమిది వందల అరవై ఎనిమిది రూపాయలుగా గ్యాస్ సిలిండర్ ధరలు అయితే ఉన్నాయి. సో ఇది ఫ్రెండ్స్ మనకి తాజాగా డిసెంబర్ నెలలో గ్యాస్ సిలిండర్ ధరలపై వచ్చిన ముఖ్యమైన న్యూస్ అప్డేట్. మీరు మీ ఇంట్లో హెచ్పి భారత్ ఇండియన్ ఏ గ్యాస్ బండ వాడుతున్నారో కింద కామెంట్ చేయండి.